నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. nirmala sitharaman కేంద్ర బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో మధ్యతరగతులందరికీ రిలీఫ్గా దొరికింది. పన్నెండు లక్షల ఆదాయపు పన్ను మినహాయింపు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే రాష్ట్రాలకు ఇచ్చినటువంటి బడ్జెట్ విషయంలో కొన్ని రాష్ట్రాలు అయితే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. బీహార్కి ఎక్కువ డబ్బులు ఇచ్చారు, కానీ ఆంధ్రప్రదేశ్కి అంత బడ్జెట్ ఇవ్వలేదు, లోటు బడ్జెట్ పెట్టారంటూ అక్కడ రమేష్ గారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే తెలంగాణలో కూడా కావాల్సినటువంటి నిధులు మాకు కేటాయించలేదని తెలంగాణ వాదులందరూ కూడా దీని గురించి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు B R S leader, senior leader doctor Errolla Srinivas గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
nirmala sitharaman గారు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ విషయంలో సెంట్రల్ బడ్జెట్ ఏదైతే ఉందో దీనికి తెలంగాణకి సరి సరిపోయినటువంటి నిధులు కేటాయించలేదని అంటున్నారు. సో ఆల్రెడీ వెల్ సెటిల్డ్ ఉన్నారు హైదరాబాదు, కాస్త డెవలప్ అంటే ఏపీతో పోల్చుకుంటే తెలంగాణ మంచి పొజిషన్లోనే ఉంది. సో ఆదాయ వనరులు కూడా బాగానే ఉన్నాయి, ఇన్కమ్ కూడా బాగానే వస్తుంది కాబట్టి దీనికి ఎక్కువ కేటాయించలేదని అంటే ఏం చెప్తారు?
అంటే ప్రభుత్వమే అంటే ప్రజలను పరిపాలించేటువంటి ప్రభుత్వాలకి వివక్ష ఉంటే, చిన్న చూపు ఉంటే ఇక దాన్ని ఎవరేం చేయలేరు. అంటే వెనకబడేసింది గత పాలకుల ద్వారా. ఇలా మేము వెనకబడ్డామనే తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మాకు కావాల్సినటువంటి బడ్జెట్, మాకు రావాల్సినటువంటి వాటా రావాలి కదా. మీరు ఆర్థికంగా ఉన్నారు అని చెప్పేసి మాకు మొత్తం మొండి చేయి చూపించడం మంచిది కాదు కదా. అది కేంద్ర ప్రభుత్వానికి మంచిది కాదు. ఇలా మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి బడ్జెట్లో తెలంగాణ ఊసే లేదు, తెలంగాణ ప్రస్తావన లేదు, తెలంగాణ అంశమే లేదు, తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు. ఎనిమిది ఎంపీలు కాంగ్రెస్, ఎనిమిది ఎంపీలు బీజేపీలను గెలిపిస్తే ఈ తెలంగాణ రాష్ట్రానికి తెచ్చింది గుండు సున్నా. తెలంగాణ రాష్ట్రం విడిపోవడా విడిపోవడానికి తెలంగాణ నిబంధనలో పెట్టినటువంటి అంశాలను కూడా, విభజన విభజన చట్టంలో పెట్టినటువంటి అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోకుండా, ఏ ఒక్క అంశం మీద కూడా వాగ్దానం చేయకుండా, ఒక్క రూపాయి కేటాయించకుండా తెలంగాణకు తీవ్రమైనటువంటి అన్యాయం ఈ బీజేపీ ప్రభుత్వం చేసింది. ఇది తెల తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీలు, బీజేపీ ఎంపీలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి, గతంలో కేసీఆర్ గారిని మీరు బీజేపీతోని చక్కగా లేరు, మీరు మోడీతోని చక్కగా లేరు, సెంట్రల్తోని చక్కగా లేరు, మేము రాగానే అన్నీ చేస్తామని చెప్పిండ్రు కదా. మరి ఏమైంది? ముఖ్యమంత్రి ఢిల్లీకి ముప్పై సార్లు వెళ్ళిండు, కానీ ఒక్క రూపాయి తీసుకురాలి. అంటే ఇది కేవలం ఢిల్లీ ఇలా కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్ ఎట్లుందంటే, ఎక్కడెక్కడైతే రాబోయే రోజులలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయో వాటిపైన మాత్రమే దృష్టి పెట్టింది.
అదే బీహార్ ఇప్పుడు నెక్స్ట్ అసెంబ్లీ
అదే బీహార్ కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి ఢిల్లీ కానివ్వండి, ఇంకెక్కడెక్కడైతే ఎన్నికలు ఉంటాయో అక్కడక్కడ మాత్రమే బడ్జెట్ కేటాయింపులు చేసింది. ఇలా వాళ్లకు జీవుజూరు అన్న వాళ్ళకు మాత్రమే బడ్జెట్ కేటాయించింది, తెలంగాణకు గుండె సిన్న చేసింది. ఇది కా కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి తెలంగాణ ప్రజలు మిమ్మల్ని గెలిపించి ఢిల్లీకి పంపిండ్రు. తెలంగాణ ప్రజలకు రావాల్సినటువంటి మినిమం మినిమంలో మినిమం తెలంగాణకు రావాల్సినటువంటి వాటాలు తీసుకురావాలి, మన బడ్జెట్ తీసుకురావాలి. ఢిల్లీకి మూటలు తప్ప గల్లీకి మూటలు తెచ్చే పరిస్థితి కాంగ్రెస్ బీజేపీ విఫలమైంది. కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, ఇలా ఇక్కడ కాంగ్రెస్ ఎంపీలు, telugu బీజేపీ ఎంపీలు ఉన్నారు. మరి ఏం చేస్తున్నారు?
సరే, ఏపీకితో పోల్చుకుంటే తెలంగాణకి ఎంతో కొంత బెటరే కదా వచ్చిన వాటిలో
ఎక్కడ పెట్టరు, ఒక్క రూపాయి తీసుకురాలి అంటున్నాం. ఒక్క విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాల పైన కూడా ప్రస్తావన రాలే.
ప్రస్తావించలేదు.
కాళేశ్వరం గురించి మాట్లాడలే, ఐటీఐఆర్ గురించి మాట్లాడలే, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడలే, కానీ అక్కడ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడింది. ఇలా పోలవరం గురించి డబ్బులు ఇస్తామని చెప్పింది. మరి ఇది ఎక్కడ అన్యాయం అండి? ఇది కాంగ్రెస్ బీజేపీ నాయకులు ఆలోచన చేసి వీళ్ళు ఫెయిల్ అయినారు అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి.
Right sir, thank you so much.
Thank you.